కార్తీక్ వాళ్ళనైతే రోడ్డు మీద బొండాలు అయితే కొట్టిస్తూ ఉంటాడు. ఇక శ్వేత అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. డాడీ ఏంటి ఎక్కడున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. డాడీ ఆఫీస్ వర్క్ ఉందని చెప్పారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అతనైతే బొండాలు కొట్టిస్తూ అలా చూస్తూ ఉంటాడు. ఇక శ్వేత సరే ఆఫీస్ వర్క్ అయిపోయింది కదా, ఇంటికే వెళ్తున్నారు కదా, డాడీకి కలిసి సర్ప్రైజ్ చేస్తాను అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. అయినా తనుకి వినిపించదు. సరే దగ్గరికి వెళ్ళి నేనే పిలుస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. సర్ప్రైజ్ చేసినట్లుగా కూడా అనిపిస్తుందని శ్వేత అయితే రోడ్ క్రాస్ చేయడానికి అయితే చాలా ట్రై చేస్తూ ఉంటుంది. అక్కడి నుంచి అలా వెహికల్స్ రావడంతో రోడ్ క్రాస్ చేయడానికి టైం పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ డాడీ ఏం చేస్తున్నారా అని అలా రోడ్ క్రాస్ చేస్తూ చూస్తూ ఉంటుంది. ఇక తనైతే బోండా పట్టుకొని కారు దగ్గరికి అయితే తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక బొండాలు అతనికి డబ్బులు ఇచ్చి కారు దగ్గరికి తీసుకొని వెళ్తాడు. ఆ బొండా డాడీకి కాదా ఇంకెవరికోనా ఎవరు అని చెప్పేసి అయితే శ్వేత అలా చూస్తూ ఉంటుంది. ఇక బొండాలు ఎవరికి ఇస్తున్నారు, కారులో ఎవరున్నారు అనేది అలా ఎగ్జైట్గా శ్వేత అయితే చూస్తూ ఉంటుంది. అది ఎవరా అని అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. ఎవరబ్బా అనేది అలా చూస్తూనే ఉంటుంది శ్వేత.